జగిత్యాల జిల్లా రామకృష్ణ డిగ్రీ కళాశాలలో దారుణం చోటు చేసుకుంది. డిగ్రి చివరి సెమిస్టర్ ఫీజును కాలేజీకి చెల్లించని ఓ విద్యార్థి కళాశాల అధికారుల నిర్లక్ష్యం కారణంగా పరీక్షకు అనుమతించలేదు. ఈ ఘటన స్థానికుల్లో తీవ్ర ఆగ్రహాన్ని రేకెత్తిస్తోంది. ఇక వివరాల్లోకి వెళ్తే, డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్న శ్రీనివాస్ అనే విద్యార్థి లాస్ట్ సెమిస్టర్ ఫీజు కళాశాలలో చెల్లించాడు. కానీ కళాశాల యాజమాన్యం మాత్రం యూనివర్సిటీకి ఆ ఫీజును చెల్లించకుండా నిర్లక్ష్యం చేసింది. దీంతో అతనికి హాల్ టికెట్ రాలేదు. జగిత్యాల మండలంలోని తాటిపల్లి గ్రామానికి చెందిన నేరటి శ్రీనివాస్ అనే విద్యార్థి జిల్లా కేంద్రంలోని రామకృష్ణ డిగ్రీ కళాశాలలో బీకాం ఫైనల్ ఇయర్ చదువుతున్నాడు. ఈ ఘటనపై తీవ్రంగా స్పందించిన అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో పలువురు విద్యార్థులు ఆందోళనకు దిగారు. విద్యార్థికి జరిగిన నష్టానికి కళాశాల యాజమాన్యమే బాధ్యత వహించాలని డిమాండ్ చేశారు.
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ జగిత్యాల శాఖ ఆధ్వర్యంలో రామకృష్ణ డిగ్రీ కళాశాల ముందు ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఎందుకంటే ఇలా ఎగ్జామ్ ఫీజుల విషయంలో కావచ్చు, లేకపోతే ఎగ్జామ్ కాలేజ్ అయిపోయిన తర్వాత సర్టిఫికేట్ల విషయంలో కావచ్చు, అడ్డగోలుగా విద్యార్థుల వద్ద నుండి ప్రభుత్వ నిబంధనల విరుద్ధంగా అడ్డగోలుగా వసూలు చేస్తూ విద్యార్థులందరినీ కూడా తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. ఇలా డిగ్రీ అయిపోయినటువంటి స్టూడెంట్ వాళ్ళ సర్టిఫికేట్ల కోసం ఈ యొక్క కాలేజ్ కోసం కాలేజ్ దగ్గరకు వస్తే 6,000 నుంచి 10,000 దాకా విద్యార్థుల దగ్గర నుంచి వసూలు చేస్తూ ఉన్నారు. ఇవన్నీ చోద్యం ఇస్తూ కూడా ఇక్కడ నుండి శాతవాహన సంబంధించిన వీసీ కావచ్చు, రిజిస్టర్ కావచ్చు, ఏం చేస్తున్న సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. ఇలా ఒక పీజీ అయినటువంటి విద్యార్థి, ఎంకామ్ అయినటువంటి విద్యార్థుల వద్ద నుండి 16,000 నుంచి 20,000 వరకు వాళ్ళ దగ్గర నుంచి డిమాండ్ చేస్తూ ఇవన్నీ ఎడల వాళ్ళందరూ ఆ ఫీజులు కట్టకపోతే వాళ్ళకు సర్టిఫికేట్లు ఆపి వాళ్ళను పై చదువులకు పోనీయకుండా ఈ యొక్క కాలేజీ యాజమాన్యం చేస్తూ ఉన్నది. ఇలా ఎవరి అండదండలతో ఈ యొక్క కాలేజీ ఇంతగానో బరితెగించని చెప్పి సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఎగ్జామ్ ఫీజుల విషయంలో కూడా యూనివర్సిటీ ఇచ్చినటువంటి సర్క్యులర్ కంటే విద్యార్థుల వద్ద నుండి 1000 2000 ఎక్కువ వసూలు చేస్తూ, లేకపోతే మీ హాల్ టికెట్లు మీకు ఇయ్యము, మీ ఫీజులు కట్టమని చెప్పి విద్యార్థులను బెదిరింపులకు గురి చేస్తూ ఈ యొక్క కళాశాల యాజమాన్యాలు విద్యార్థుల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తూ ఉన్నాయి. ఇలా విద్యార్థులు కూడా ఫీజులు కట్టమని ఇచ్చినటువంటి డబ్బులు కూడా వీరు కట్టక వీరి లోపం వల్ల విద్యార్థులను ఇలా ఇబ్బందులకు గురి చేస్తూ ఎగ్జామ్ హాల్ టికెట్ ఇవ్వకుండా, ఎగ్జామ్లు రాయకుండా ఈ యొక్క రామకృష్ణ డిగ్రీ కాలేజ్ వాళ్ళు వ్యవహరిస్తూ ఉన్నారు. ఇటువంటి తీరును ఏబీవీపీ తీవ్రంగా ఖండిస్తుంది. వెంటనే వీరి మీద చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఇటువంటి చర్యలకు పాల్పడుతున్న ఈ యొక్క రామకృష్ణ డిగ్రీ కాలేజ్ పైన క్రిమినల్ కేసులు నమోదు చేసి ఈ యొక్క డిగ్రీ కాలేజీని సీజ్ చేయాలని చెప్పి సందర్భంగా ఏబీవీపీ డిమాండ్ చేస్తూ ఉన్నది.
రామకృష్ణ డిగ్రీ కాలేజీలో చివరి సంవత్సరం చదువుతున్నాను. నా యొక్క థర్డ్ సెమిస్టర్ ఎగ్జామ్ ఫీజు అనేది కాలేజీలో పే చేసినప్పుడు కాలేజీ యాజమాన్యం వారు నా పేరు మీద కాకుండా నా ఎగ్జామ్ ఫీజు వేరే వాళ్ళ పేరు మీద, వాళ్ళ తప్పిదం వల్ల వేరే వాళ్ళ పేరు మీద కట్టి ఇప్పుడు నాకు హాల్ టికెట్ రాకుండా నిన్నటి వరకు నా యొక్క ప్రాబ్లమ్ను సాల్వ్ చేస్తామని చెప్పి నిన్నటి వరకు నాకు హాల్ టికెట్ ఇప్పిస్తామని చెప్పి కూడా నిన్నటి వరకు వెయిట్ చేయించి నాకు ఈరోజు కూడా నాకు ఇప్పుడు ఈ సెమిస్టర్ అనేది ఎగ్జామ్ రాయకుండా చేస్తున్నారు. వీళ్ళ యాజమాన్యం తప్పిదంను నా తప్పిదంగా బయట యూనివర్సిటీ వారికి నా తప్పిదమని చెప్తున్నారు. దీనికి రామకృష్ణ కాలేజీ వారు ఈ యొక్క సమస్యను సాల్వ్ చేయాలని, వీసీ గారు నాకు న్యాయం చేయాలని, నా యొక్క ఈ సెమిస్టర్ అనేది రాసే విధంగా కాలేజీ వారు చేయాలని కోరుకుంటున్నాను.